నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జీల ధర్మాసనం, జస్టిస్ జేబీ పర్దేవాలా, జస్టిస్ are మహదేవన్తో కూడిన బెంచి ఇట్లా కనుచూపు లేకపోయినా కూడా జ్యుడిషియరీలో అంటే న్యాయమూర్తులుగా పనిచేసే హక్కు కలిగి ఉన్నారు అని తీర్పు ఇవ్వడం జరిగింది. కనుచూపు లేదు కాబట్టి, కంటి చూపు లేదు కాబట్టి వీళ్ళు జ్యుడిషియరీ సర్వీసెస్లో న్యాయమూర్తులుగా పనిచేయడానికి వీలు లేదు అని చెప్పడానికి ఎవరికి హక్కు లేదు, అర్హత లేదు. అందరూ కూడా న్యాయమూర్తులుగా పనిచేసే హక్కును కలిగి ఉన్నారని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మధ్యప్రదేశ్ జ్యుడిషియల్ సర్వీస్లో ఈ రూల్ను కొట్టివేయడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు. ఇలా లోపాలు ఉన్న వ్యక్తులు కూడా న్యాయమూర్తులుగా పనిచేయడానికి అర్హతలు కలిగి ఉన్నారని మధ్యప్రదేశ్ జ్యుడిషియల్ సర్వీస్ ఇచ్చిన రూల్స్ను సపోర్ట్ చేసింది. ఇట్లా విజువల్ లోపాలు ఉన్న వ్యక్తులు న్యాయమూర్తులుగా ఉద్యోగాలకి అనర్హులు అని గతంలో ప్రకటించిన ఆదేశాలను సరిచేస్తూ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో కూడా అంధులు పనిచేయచ్చు అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది, ఇద్దరు జడ్జీల ధర్మాసనం. ఇట్లా వివక్షత చూపడం అన్యాయం అని Right of Persons with Disability Act 2016 చట్టాన్ని అనుసరించి వీళ్ళు చేయొచ్చు అని ఈ కేసు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా సరే ఏ లోపాలున్నా కూడా న్యాయమూర్తులుగా పనిచేసే హక్కును కలిగి ఉన్నారు అని చెప్పేసి ఈ తీర్పు వల్ల తాజాగా మనకి తెలుస్తోంది. Thank you.